వినకుండా మళ్ళీ బండి లేపిండు. ఆ ఫోటో మళ్ళీ నాకు వచ్చింది. ఇక ఎంత చెప్పినా మనకి సెట్ కాదు అని చెప్పి,
నిన్నేమన్నా అన్నానా నేను? నువ్వు నా దగ్గరకు వచ్చినావు, నేను నీ దగ్గర రాలే.
అవన్నా కొంచెం రిక్వెస్ట్ చేస్తున్నా, కొంచెం పక్కన పెట్టుకో అంటున్నా నేను బండి. ఈడ వచ్చి ఏం మాట్లాడుతున్నావు నువ్వు?
అరే మాట్లాడితే ఏమైంది భయ్, మాట్లాడు నువ్వు కూడా.
మాట్లాడితే మాట్లాడుతున్నావు కదా, మాట్లాడుతున్నావు కదా, మళ్ళీ ఏంది ఏంది ఏంది
నేను ఎవరన్నా వద్దంటారా? మన మా ఎందుకు ఆవాజ్ ఎందుకు పెద్ద చేస్తున్నావు?
ఆడ ఓరి నలుగురు ఉన్నారంటే ఏమే నలుగురు ఏం మాట్లాడుతున్నావు? నలుగురు అంటే చేస్తా, బరాబర్ చేస్తా, బరాబర్ చేస్తా, బరాబర్.
స్విచ్ ఆఫ్ ఎట్లా చేస్తావు స్విచ్ ఆఫ్ ఎట్లా చేస్తావు? నువ్వు ఎందుకు ఆఫ్ చేసినావు బండి?
అర్థమా?
అర్థమైందా?
స్విచ్ ఆఫ్ ఎందుకు చేసినావు?
బరాబర్ చేస్తా. మళ్ళీ ఏం మాట్లాడుతున్నావు రా నువ్వు? ఏం మాట్లాడుతున్నావు?
రా, ఏం మాట్లాడుతున్నావు?
నా ఏం మాట్లాడుతున్నావు నువ్వు? ఏం చూస్తున్నావు?
ఏం చేయలేవు.
Welcome back to Pareshan boys one. ఇవాళ వచ్చేసి ఏంటంటే చాలా సీరియస్ మ్యాటర్ అనమాట. అంటే బబ్బుకి నాకు కొన్ని క్లాషెస్ అయినాయి. అంటే క్లాషెస్ దేని గురించి అంటే వానికి బండి లేపొద్దు అని చెప్పి నేను అన్ని చాలాసార్లు చెప్పినా అనమాట. అంటే మా అంటే ఏమైనా మంచి చెడు ఏమైనా అయిపోతే నాకు అడుగుతారు కదా, సో అట్లా అని వానికి చెప్పినా. మళ్ళా నేను అంత చెప్పినా కూడా చెప్పొద్దు, అరే బండి లేపొద్దురా అంటే కూడా ఇన్లే, వినకుండా మళ్ళీ బండి లేపిండు. ఆ ఫోటో మళ్ళీ నాకు వచ్చింది. ఇక ఎంత చెప్పినా మనకి సెట్ కాదు అని చెప్పి బ్రో కొంచెం ఒక ఫైవ్ మినిట్స్ ఫైవ్ మినిట్స్
ఒక ఐదు నిమిషాలు అన్న వీడియో తీస్తున్నాం
నేను నిలబడ్డా, నీకేమవుతుంది?
వీడియో తీస్తున్నానా?
తీ, నిన్ను ఎవరొద్దంటారు? తీయి, నిన్ను ఎవరొద్దంటారు?
అవు మీరు మా ఫ్యామిలీ చూస్తారా?
అంటే ఫ్రేమ్లో పడతావా అన్న?
అవు భయ్, నీ వీడియో నువ్వు తీసుకో. నా నీదా ఇది రోడ్డు? రోడ్ నీదా అంటున్నా
రోడ్ నీది కాదు, రిక్వెస్ట్గా అడుగుతున్నా కదా అన్న.
రిక్వెస్టింగ్ గానే అడుగుతుండు కదన్నా.
నేను. నా నాకు ఇక్కడ నిలబడాలనిపించింది, నేను నిలబడ్డా. నిన్ను వాడా చేసుకో, నిన్ను ఎవరేమంటలే.
మీరు ఏడుంటారు? ఏడుంటారు ఏడుంటారు?
ఏడుంటే నీకేంది?
మీకు ఏం అవసరం?
ఏడుంటే అంటే ఏడని ఉంటేనే ఉండాలా?
ఈడ ఈడ మీరు ఏం అవసరం?
ఈడ
మందాగి ఓరికి ఓరికి చెప్తున్నారు.
ఎవరు మందాయి నువ్వు చూసావు? నేను మంద
ఆగానా
మళ్ళా జరుగు.
అయింది, మంద ఆయేసి వచ్చి నిలబడతా, నీకేమైతుంది?
ఏంది పోలీస్ ఆఫీసర్ కాదన్నా,
నువ్వేమన్నా పోలీస్ ఆఫీసరా అడగనీకే నన్ను?
అన్న స్మోక్ చేస్తున్నావు అన్న, వీడియో చేస్తున్నావు.
మేము ఈడ వీడియో చూస్తున్నాం అన్నా.
అరే చేసుకో బై, నీ వీడియో నువ్వు చేసుకో. నిన్ను ఎవరొద్దంటారు నీ వీడియో చేసుకుంటే?
అన్నా,
నిన్ను మన అంటున్నానా?
ఏం మాట్లాడుతు ఏం మాట్లాడుతున్నావు నువ్వు?
అన్న ఎట్లా మాట్లాడుతుండు, నువ్వు ఎట్లా మాట్లాడుతున్నావు అన్నా?
నువ్వు నేను ఎట్లా మాట్లాడుతున్నా, నువ్వు ఎట్లా మాట్లాడుతున్నావు?
నేను ఈడ నిలబడ్డా, నేను వస్తున్నానా రానా నాకు అది నాకు సంబంధం లేదు. నిన్నేమన్నా అన్నానా నేను? నువ్వు నా దగ్గరకు వచ్చినావు, నేను నీ దగ్గర రాలే.
అవన్నా కొంచెం రిక్వెస్ట్ చేస్తున్నా, కొంచెం పక్కన పెట్టుకో అంటున్నా నేను బండి.
నన్ను రిక్వెస్ట్ చేసే బదులు నేను వచ్చి నా ప్లేస్ లో ఇక్కడ నిలబడ్డా, నువ్వే అటు పోయి చేసుకో వీడియో.
ఆయన ఇల్లేడా నువ్వు వచ్చి ఈడ మేము చెప్పేది వింటలేవు, ఏమి వింటలేవు.
రువాబా మాట్లాడుతున్నావు ఏంది నువ్వు? అది తీసేయ్.
అన్నా మేము ఇక్కడ రోడ్డు మీదనే ఉన్నాం అన్నా, మేము ఇక్కడ
అరే నేను రిక్వెస్ట్
అరే
మీకు రాలే.
చేసినామన్నా.
ఇక అది ఇది కాదురా, అర్థమైందా? మీరు ఏడికెళ్ళి వచ్చిర్రు ఓన్ కంటారు, ఏడా మీరు ఏడుంటారు?
అంటే ఏడన్నా ఉంటేనే ఇప్పుడు
అంటే మీకు చెప్పాలా మేము?
ఆహా ఏడా ఉంటే రువాబ్
అంటే ఈడ ఉంటేనే నువ్వు రుబాబు చేస్తావు. ఈడుంటే
రుబాబు కాదన్నా.
కాదు, మంచి రిక్వెస్ట్ చేస్తున్నా. మందాగి ఓన్తో ఏం మాట్లాడుతున్నావు నువ్వు?
నే అంటే ఓంతనేమ్మా అంటే ఏం కొడతావా?
ఏం నువ్వు కొడతావా?
నేను కొడతా అన్నానా?
ఎందుకు జరగా అంటున్నావు మళ్ళా?
మరి నువ్వు అంటున్నావు కదా ఈడ నీ నీ ఏరియా కాదు, నీ ఏరియా కాదని నువ్వు అంటున్నావు కదా.
మీదా మీదా రోడ్డు మీదా రోడ్డు మళ్ళా ఏడా వచ్చి ఏం మాట్లాడుతున్నావు నువ్వు?
అరే మాట్లాడితే ఏమైంది భయ్, మాట్లాడు నువ్వు కూడా.
మాట్లాడితే మాట్లాడుతున్నావు కదా మాట్లాడుతున్నావు కదా మళ్ళీ ఏంది
నేను ఎవరన్నా వద్దంటారా? మరి మా
అన్నా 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 ఆగనా
ఏంది
ఎందుకు ఆవాజ్ ఎందుకు పెద్ద చేస్తున్నావు?
అన్నా ఆగనా ఆగనా అన్నా.
మంచి
ఆవాజ్ చేస్తావా నాతోని?
రిక్వెస్ట్ అడిగితే ఏం తమాషా చేస్తున్నావు?
అన్న పోనా అన్న, మంచి విధంగానే
అరే
సిగరెట్
స్మోక్ చేస్తున్నా అంత ఫ్యామిలీ
అరే మేము వీడియోలో స్మోక్ కనిపిస్తా అని మాట్లా చెప్పు చెప్పు ఏంది చెప్పు.
బ్రో సరే నేను కూడా మంచిగా మాట్లాడుతున్నా, మంచిగా మాట్లాడుతున్నా. సిగరెట్ తాగేసి వెళ్ళిపోతా, సిగరెట్ తాగేసి వెళ్ళిపోతా.
అంటే నువ్వు తాగిన దాకా మేము ఆగాలా అన్న?
అంటే
అరే ఇప్పుడు నేను సిగరెట్ తాగిపోతా అన్నా కూడా మీకు ఇంత
సరే
అన్నా ఇది
బాధ
ఒక ఐదు నిమిషాలు
వాంటెడ్లీ
అనిపిస్తే నేను ఏమనాలా?
పక్కకి పోయి తాగొచ్చు కదా
చేస్తున్నట్లేదా నీకు?
సరే పోనీ తాగు తాగు, ఎంతసేపు తాగుతావు?
వాంటెడ్లీ చేస్తున్నట్లేదా అన్నా?
అరే నా రిక్వెస్ట్ చేసి అడుగుతున్నా నేను, నీకు అర్థమైందా?
పక్కకి వెళ్ళి తాగొచ్చు కదా అన్న.
తీసుకో వీడియో తీసుకో, ఏం కాదు. నేను వెనుకొచ్చినంత మాత్రం ఎవరేమన్నారు నిన్ను? నీ వీడియో నువ్వు తీసుకో.
ఎవరు నువ్వేందన్నా నాకు చెప్ప నీకు?
నీకేమన్నారన్నా, మా ఫ్యామిలీలు చూస్తారు.
మరి ఆగు, మరి నేను సిగరెట్ తాగేదాకా ఆగు.
ఏం తాగింది దిగుతలేదా ఏంది నీకు?
కావాలని చేస్తున్నానా?
అరే ఒకటి భయ్, నేను సిగరెట్ తాగిపోతా అన్న, నేను నిన్ను ఏమంటలే, స్మోక్ చేసేసి వెళ్ళిపోతా అన్న.
అదవుతుందా?
నేను నేను ఒకటి చెప్తున్నా, ఒకటి చెప్తున్నా, నేను వీడియో చేసేది నాకు తెలియదు, ఆడ నిలబడేదో మాట్లాడుతున్నారు అనుకున్నా, నా నేను ఈడ నిలబడ్డా.
ఏ స్మోకింగ్ జోన్ అన్నా ఇది? అన్నా స్మోకింగ్ జోనా ఇది?
మీరు వచ్చి అదే కరెక్ట్గా కరెక్ట్గా చెప్పుంటే నేను వెళ్ళిపోతుంటే.
అలా కరెక్ట్ అయిపోయిందన్నా.
అరే రిక్వెస్ట్ గానే చెప్పినా కదరా బాబు, వింటున్నావా?
మీరు వచ్చుడు వచ్చుడు వచ్చుడు
రిక్వెస్ట్ గానే చెప్పినా కదరా బాయ్, ఇంకేం చెప్పాలా?
నువ్వు రిక్వెస్ట్ కాదు, రా బై పో బై ఓని నువ్వు ఏడుంటావు అని మాట్లాడితే
ఏం చెప్పాలా మళ్ళా? మాట్లాడు. మండింది గిండింది అంటే ఎవరికైనా మండుతుంది, వింటున్నావా? ఎవరికైనా మండుతుంది.
ఇగో నువ్వు ఈడ నువ్వు లో నువ్వు నువ్వు లోకల్ అని ఎగురుతున్నావు, నువ్వు లోకల్ అని ఎగురుతున్నావు, నువ్వు లో ఇప్పుడు అన్నావు కదా, నువ్వు ఏడికేళ్ళు వచ్చినావు ఇప్పుడు మాట్లాడినావు కదా.
వయసు వద్దు అన్నప్పుడు చెప్పినప్పుడు లైట్ తీసుకోవాలా? నువ్వు లోకల్ ఉన్నాయి, ఏ లోకల్ ఎవరు లేరు రా బాయ్, ఈడ లోకల్ ఎవరు లేరు, లోకల్ ఎవరు లేరు. ఏడికెళ్ళ ఇప్పుడు అడిగినా నేను అడిగినా నేను ఏడికెళ్ళి మేము డైలీ ఉంటాం.
అవును మళ్ళీ అడిగినావు అంటే నువ్వు లోకల్ కాబట్టి రుబాబు చేస్తున్నావు అంతే కదా.
ఏడికి వచ్చాను, ఏడికి వచ్చి చేయాలి చెప్పు, ఏడికి వచ్చి చేయాలన్న రూబాబు చెప్పు, ఏడా చేయాలి?
రువాబ్ చేసుడేంది చెప్పు, ఏడ రమ్మంటే చెప్పు, ఆడికి వచ్చి చేస్తా.
అరే నువ్వు రోడ్డు మీద నించొని సిగరెట్ తాగుతున్నావు.
చిన్న చిన్న పిల్లలు వీడియోలు చూస్తారు, నువ్వు అలా మేము చేసుకుంటున్నాం, ఇది జరుగుతుంది అయిపోతుంది.
సరే అయిపోయింది కదా సిగరెట్, వెళ్ళిపోతాను.
పోయి అయిపోయింది, వెళ్ళిపోయింది.
అరే ఆగరాదండి అన్న, ఐదు నిమిషాలు ఆగి తీసుకోండి వీడియో.
ఇంత కొడితే ఏమొస్తుంది? ఏ ఓనా నువ్వు ఆయన ఇంటుండగా చెప్తున్నాము ఆడ కూర్చోపో.
ఇప్పుడు
సరే పోండి, ఐదు నిమిషాలు ఆగండి అయిపోతుందన్న.
నువ్వు ఓనివానా నన్ను వాటున్నావు, ఇడికి నడు, ఇడికని ఫస్ట్
నువ్వు ఆగు, నేను మాట్లాడుతున్నా, నువ్వు ఆగు, నేను మాట్లాడుతున్నాను కదా, మళ్ళీ నీదెందుకు మధ్యలో?
నువ్వు వచ్చి రాకుండా మళ్ళీ రుబాబు లెక్కలు చేస్తురేమో.
ఏ మాట్లాడుతున్నాను మళ్ళీ
ఎక్కడి నుంచి రాలేనా?
ఏందన్నా
ఓడోడని మాట్లాడుతున్నావు,
ఏంది ఎవడో బరాబర్ అంటారు,
బరాబర్ అంట భయ్,
ఆయనతో మాట్లాడుతున్నాను కదా.
బరాబర్ అంటారు, బరాబర్ అంటారు.
బరాబర్ అంట. ఈయన మధ్యలో రాకని చెప్పు, మళ్ళా అని మధ్యలో రాకని చెప్పు.
అని నేను సైలెంట్ కామన్నా సైలెంట్ అయ్యిండు.
అవునా మధ్య అనా బరాబర్ అంట, నీకు చెప్పినప్పుడు వినాలా, మధ్యలో
మళ్ళీ నువ్వు ఓడోడో ఆడాడని నువ్వు మాట్లాడుతున్నావు.
అరే ఇగో ఇప్పుడు ఏమంటున్నావు రా అది చెప్పు.
కూడా నీడు మాట్లాడనీకి.
నువ్వు రాగి మాట్లాడకు,
రా నేను చెప్తా, ఏం చేస్తావు ఏం చేస్తావు అది చెప్పు.
నువ్వు రాగి
రానే అంట.
ఏం చేస్తా అంటే కొట్లాడదాం అనుకుంటున్నావు?
నా ఏమా దా కొట్లాడదాం, మళ్ళా దా కొట్లాడదాం.
బండి
పోతాండు, ఏ పోనీ తాగిపోతాండు.
బండి
అయిపోతుంది,
సిగరెట్ అయిపోయింది, వెళ్ళిపోతా.
ఆ, పో పో.
పోమన్నా. పోనా పో, ఇంకో పో. చెప్తున్నా అన్నానే చెప్తున్నా, ఇంకేం పూలదండ కావాలా?
వెళ్తున్నామన్నా మరి.
ఏమో పోరా భయ్, పో మళ్ళా చెప్తున్నాం కదా.
చెప్పు మళ్ళా, పూలదండ చేస్తాం అన్ని.
పోనీదా.
అన్ని తెచ్చేస్తాం మిడలాల ఇంకా.
స్టార్ట్ చేసి స్టార్టింగ్ నుంచి స్టార్ట్.
పోనీ అన్న.
అరే నువ్వు మాటలు మంచిగా మాట్లాడు, మాటలు మంచిగా మాట్లాడు.
ఏ, పెద్ద మాటలు చక్కగా మాట్లాడు. ఆ.
నువ్వు అవి ఇవి ఉల్టా పల్టా మాటలు మాట్లాడినావు అనుకో బాగుండదు, చెప్తున్నా. నువ్వు ఏమైనా ఉండొచ్చు, నువ్వు ఏమైనా ఉండొచ్చు, అర్థమైందా?
ఇప్పుడు
నువ్వు ఏమైనా ఉండొచ్చు, అర్థమైందా? తాగంగానే మొగతనం కాదు, అర్థమైందా?
మా మొగతనం ఏంది?
తాగంగానే ఉర్రంగానే ఆ, ఏం నలుగురు?
నలుగురిని వేసుకొని నలుగురు నలుగురు తీసుకొని వస్తాం.
అరే నలుగురు దా దా బాదు కొట్లాడదాం, దా మళ్ళా దా దిగు మాట్లాడదాం. అలా నువ్వు మాట్లాడుతున్నావు అట్లా.
నీ కొట్లాడే అంతుందా?
ఆ, మళ్ళా మాటలు ఎట్లా మాట్లాడుతున్నావు నువ్వు?
అన్నా ఓని అన్నా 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 ఓ అన్నా.
మాటలు ఎట్లా మాట్లాడుతున్నావు నువ్వు? మాటలు ఎట్లా మాట్లాడుతున్నావు? మంచిగా మాట్లాడు, మంచిగా మాట్లాడతారు.
అరే నేను పోమానా అన్నా.
అరే తీసుకోవా అన్న.
ఏ కాకా లో ఉట్టిగా.
అలా మాట్లాడినావు.
మనోడు తాగే ఉండు.
అరే అందరు తాగిన వాళ్ళే ఉంటారా భయ్?
మరి తీసుకోరా అదన్నా.
ఆ, తాగి అరే అవు తాగున్నారనే తాగున్నారని చెప్తురుగా.
ఏ ఎక్కువ
ఏడున్నా కొంచెం ఆలోచించి మాట్లాడాలా. మాకు మంచి రిక్వెస్ట్ గా మాట్లాడినప్పుడు రిక్వెస్ట్ గానే మాట్లాడాలా.
నా ఐదు నిమిషాలు ఆగని చెప్పినా వెళ్ళిపోతారు అని చెప్పినాం కదా.
ఇగో ఒకటి చెప్తున్నా నేను, ఒకటి చెప్తున్నా నేను.
ఆ, ఒక మంచి రిక్వెస్ట్. ఏంది చెప్పు. ఆ, చెప్పు.
ఇప్పుడు అయిపోయింది కదా బైక్, సిగరెట్ అయిపోయింది కదా, పోతున్నాను కదా, చేసుకో నీ వీడియోలు నువ్వు చేసుకో, నా నేను పోతాను.
ఆ, ఆ, పో. ఆ, ఆ, పో పో
అరే ఐదు నిమిషాలు ఆగితే
అంతేగాని
అంతే.
అయిపోతుంది అన్న.
అంతేగాని ఏదో నలుగురు ఉండరు కదా అని రోడ్ల మీద నవాబ్ చేయాలని చూడకు.
అరే నలుగురు ఎవరున్నారు? అరే మీరు ఓర్రా ఆడ ఓరి నలుగురు ఉన్నారంటే ఏమే? ఆ, న- నలుగురు ఏం మాట్లాడుతున్నావు? నలుగురు అంటే చేస్తా, బరాబర్ చేస్తా.
ఎందుకు స్విచ్ ఆఫ్ ఎట్లా చేస్తావు నువ్వు?
ఆ, బరాబర్ చేస్తా, బరాబర్.
స్విచ్ ఆఫ్ ఎట్లా చేస్తావు నువ్వు? ఎందుకు ఆఫ్ చేసినావు బండి?
అర్థమా?
అర్థమైందా?
స్విచ్ ఆఫ్ ఎందుకు చేసినావు?
బరాబర్ చేస్తా. మళ్ళా ఏం మాట్లాడుతున్నావు రా నువ్వు? ఏం మాట్లాడుతున్నావు?
రా, ఏం మాట్లాడుతున్నావు?
ఆ, నా ఏం మాట్లాడుతున్నావు నువ్వు? ఏయ్, ఏయ్, ఆగు. ఒక్కసారి ఆగు.
అరే
ఆగు.
అరే
ఆగు. ఆగు, ఒక్కసారి ఆగు, ఆగు.
ఆగనా?
ఆగు, రా, ఆగు. ఆ, ఏంది ఏంది రా, కొట్లాడదామా?
ఆగు, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క ఒక్క నిమిషం, ఒక్క నిమిషం ఆగు, ఒక్క నిమిషం ఆగు, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
పట్టు ఫోన్ పట్టు, ఫోన్ పట్టు. ఆ, ఏంది? ఆ, చెప్పు.
అయిపోయింది కదా,
ఆ, ఆ.
పోవాలన్నా నేను కొట్లాడదామా?
ఆ, పో పో, కొట్లాడదామంటే కొట్లాడదాం, పోతా అంటే పో మళ్ళా.
రైట్, వద్దులే, ఎందుకు మళ్ళా కాలిపిల్లి.
ఆ, ఎందుకులే అంటే మళ్ళా ఆలోచించాలా మాట్లాడే ముందట.
అరే మాటలు చక్కగా మాట్లాడాలా?
ఇష్టం వచ్చిన మాటలు నువ్వు మాట్లాడుకుంటా.
ఇజ్జత్తో మాట్లాడితే ఇజ్జత్ తీసుకో.
నేను మాట్లాడతలే, నువ్వు కూడా మాట్లాడకు.
అరే ఏలు పెట్టి చూపియకనా
ఏంది?
నువ్వు నీ నువ్వు ఇగో నువ్వు మాట్లాడక మధ్యలో.
ఏంది పోతున్నా తప్పు రాక బయటికెళ్ళి మధ్యలో మాట్లాడక ఇంకా.
నేను ఒకరితో మాట్లాడుతున్నాను కదా, ఒకరితో మాట్లాడుతున్నాను కదా,
అరే ఆగరా భయ్, పో. సరే పో అన్న, పో ఆటో పో పో వెళ్ళిపో ఇడికేమో మళ్ళీ ఆపోకు బండి.
పోనీ పోనీ ఆగను ఆగను పోనీ అన్న. ఎంత మంచిగా చూసుకో.
పో పో, ఏం చూస్తున్నావు?
ఏం చేయలేవు.
అరే ఏంది?
ఏంది ఇంకా మాట్లాడుతున్నా?
చేస్తుండ్రా?
ఏయ్!
ఏయ్,
ఆగు మంచిగా అన్న, ఏ మంచిగా అన్న, పెద్దగా అయిపోతుంది, కొట్టేస్తారు వీళ్ళు.
ఒక్క ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. సరే నేను ఒక ఒక మా ఒక్క మాట, నువ్వు నువ్వు నలుగురు మీరు నలుగురు
కుల్లా చెప్తున్నా, నీ ఇష్టమా? ఏం మాట్లాడదాం? ఏం నేనేమంటున్నా, నువ్వు
అరే
నే నేను నువ్వు నిజంగా మూతి మీద ఉన్న మూతి మీద నీది మీసమే అయితే మొగోను అయితే ఈయనే ఉండరా భయ్, నేను తీసుకొస్తా.
సరే మాటలు మంచిగా మాట్లాడు. మాట అరే
ఏ ఆగరా, ఏ నువ్వు ఆగు ఇక్కడ.
జరుగు వెనకకు జరుగు.
నువ్వు మొగోను అయితే ఈయనే ఉండు, నా గుద్దాల మీద చూపిస్తా నేను.
వదిలే, పో పో తీసుకురా పో, తీసుకురా తీసుకురా
పరే పో పో
పో పో ఆడ పోయి
తీసుకురా పో పో.
పో
ఆడ పోయి చూపి పో.
ఈయనే ఉండు, ఈయనే ఉండు.
ఈయనే ఉంటాం పో.
అరే గుండు
మాట్లాడు.
ఏ ఆగు, ఒకటి ఒకటి మాట్లాడినాం కదా, ఒకటి మాట్లాడినాం కదా, ఒకటి అనుకున్నాం కదా.
పోనా
పోనీ నడు. ఏయ్ నడురా, నడు పో, తీసుకురా పో, తీసుకుని వస్తావు.
అర్ధ అర్ధ గంట టైం రా భయ్, నువ్వు అర్ధ గంట టైం, అర్ధ గంటలో వస్తా నేను.
అరే మాటలు కాదు, పో తీసుకురా పోరా భయ్, పో. మాటలు వద్దు, పో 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 పో
పో జిమ్ చేసినా పో.
నేనేందో చూపిస్తా.
పో.
చూపించినావు పో.
ఇగో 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 మందు దిగినాక తీసుకురా, కొంచెం దమ్ముంటుంది నీ దాంట్లో,
ఇప్పుడు కనిపించింది వాటు.
ఈ బండి ఒక నిచ్చిన
ఇదే ఇదే మోతాలు.
అర్థమైందా?
అరే వాచ్ తీసుకోరా, నా వాచ్ తీసుకో.
ఎక్కాడు.
తీసుకో. ఇది వాచ్.
నాది నాదే.
ఎక్కువ బండి
ఏ
మీరు గెలుకురు, మీరు అది చేసిరు.
పెద్ద మొగలో చూస్తాను నేను. నేను పోతుంటే అలా స్విచ్ ఆఫ్ చేసి
ఇగో
అరే ఏమన్నా నా చక్కగా
అరే వంకర గలీజ్ మాటలు
ఇగో నేను ఒక మాట చెప్తా, ఇగో ఇను ఇను ఇక నేను కూడా వీళ్ళతో కలిపి చేయలేపినా అనుకో, అది గలీజ్ అయిపోతుంది.
మాట్లాడానా నువ్వు? ఎందుకు చెడ్డ మాటలు మాట్లాడుతున్నావు?
సరే ఒక మాట ఒక మాట చెప్తా, ఓ మాట చెప్తా.
వింటున్నావా? ఎవరు నువ్వు తాగి వచ్చి నువ్వు మాట్లాడుతున్నావు, మాది తప్పు కాదు, నీది.
నేను తాగిన నేను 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 తాగినా నేను తాగినా నువ్వు వీడియో చేస్తున్నావు అని నాకు తెలుసా?
నువ్వు చెడ్డ మాటలు నువ్వు మాట్లాడుతున్నావు, మేం మాట్లాడతలేం.
నాకు తెలుసా?
చెప్తున్నా కదా బ్రో, వీడియో తీస్తున్నా, కొంచెం జరుగు అన్న.
ఎవరికి తెలుసు? నిలబడ్డా ఓ రెండు నిమిషాలు ఆగితే నీదేమన్నా పోతున్నానా?
ఆగినా కదా, ఆగినా నువ్వే మాట్లాడుతున్నావు.
ఏడాగినావు? రాతురే అరేతురే మాట్లాడుతున్నావు నువ్వు.
మళ్ళా నువ్వు అరే నేను మాట్లాడు మోతావరి గీతావరి మంచి.
నువ్వు పెద్ద మూతవారులకే మాట్లాడుతున్నావు. మరి నువ్వు మూతవారులకనే మాట్లాడినావు కదా.
అరే నువ్వు ఇగో నేను సరే నువ్వు వనుకో తెచ్చుకుంటా అన్నావు కదా, తీసుకొని రా. ఆయనకు తీసుకొని వచ్చి మందు దిగినాక రా, అర్థమైందా?
ఉట్టే దెబ్బలు తింటారు.
ఇప్పుడు రాకు.
నేను మన్ నేను మందు తాగలేదు అంటలే, నేను మందు అయినా మందు అయినా కూడా కరెక్ట్ మాట్లాడినా, ఏమన్నా గలత్ మాట్లాడినా నీతోని?
ఎవరు తిట్టి మాట్లాడుతున్నావు, నువ్వు మాట్లాడుతున్నావు, నేను
నువ్వు మాట్లాడినావు నాతో గలత్, గలత్ నువ్వు మాట్లాడినావు నాతో, నేను కాదు.
అరే అన్నా నువ్వన్నా
మాట్లాడినా. ఆగు ఆగురా.
మీరు ఏ మీరు పక్కకు పోండి, మీరు పక్కకు పోండి.
ఏంది ఏంది?
వాళ్ళని వాళ్ళని పంపించేసే మాట్లాడతాను నేను నీతో.
సరే మీరు పోర్రా పోనీ.
కాలిపిల్లి చేతులు వేసాయి మళ్ళా వాళ్ళని
ఓ అరే
అన్నా పోనా
పంపించేసాయి.
అరే ఇగో లేస్తే ఎట్లుంది చూస్తురా?
ఏం ఏముండదు
లేస్తే ఎట్లుంది
దెబ్బలు తిని పోతావు, ఉట్టిగా
ఏముండదు కాలి.
అవుతారా?
దెబ్బలు తిని పోతావు ఎందుకు?
అరే ఆగురా, ఆ మనిషి చెప్తున్నా ముగ్గురు నలుగురు ఉన్నారని అట్లా చేస్తున్నామని.
అరే చూడనా
అరే నువ్వు ఎంత ఉన్నావురా బాయ్, ఏం మాట్లాడుతున్నావు?
సరే సరే
అన్నా చక్కగా మాట్లాడు,
గొంతు
ఏయ్ ఏయ్
చక్కగా మాట్లాడు, అర్థమవుతుందా?
అరే అన్నా చెప్పానా,
ఇగో కాలిపిల్లి పెద్దగా వద్దంటే వాళ్ళని పక్కకు పంపించే మాట్లాడతా నేను నీతో, నేను నీతో
ఇగో అరే మీరు ఓర్రా, మీరు ఓర్రి.
దెబ్బలు తిని పోయేటట్లు చేస్తుండా మొత్తము,
మాట్లాడతా
ఇప్పుడు వాళ్ళు ఎగబడితేనే నువ్వు ఆగమవుతున్నావు.
అట్టలు తిప్పుకోకు
నువ్వు వాళ్ళు ఇక ఎందుకు ఉట్టిగానే పెద్ద మాటలు కొడతా గిడతా అని ఎందుకు అవసరమా? నువ్వు ఇగో నేను ఒక మాట చెప్తున్నా, మనం కొట్లాడే క్యాండిడేట్ కాదు, మేము మేము కొట్లాడే క్యాండిడేటే కాదు.
ఇప్పుడు. ఆహా ఏను నేను ఒక మాట చెప్తా, నేను ఆగమైతున్నా అంటున్నావు కదా.
మళ్ళా
ఇప్పుడు నేను చేయి లేపి నీకు నీకు దెబ్బ తాకింది, నాకు దెబ్బ తాకింది. ఆ కాలిపిల్లి ఆ మొహాలు వలిగి మూతులు వలిగి ఇవన్నీ అవసరమా?
అన్న, పెద్ద ముచ్చట్లు మాట్లాడకు.
అక్కడ దాకా రానియంలే
రానివంటే మరి చేతులు వేస్తాయి కదా, మాట్లాడే మాటలకి మాట్లాడే మాటలకి చేతులు వేస్తుండే కదా.
ఈ అంతుంటే ఆడా నువ్వు ఆడ ఆడనే వెళ్ళిపోతుండే, మేము చెప్పంగానే వెళ్ళిపోతుండే నీకు ఇది ఉంటే.
నువ్వు తాగున్నావు, నీకు అర్థమవుతలే.
పోవనా నీకు? పో పో.
నువ్వు తాగితే నువ్వు కంట్రోల్లో ఉండవు ఏమో, నీకు అట్లా ఉంది.
అరే తీసుకోవా అన్నా, తీసుకోవో.
నువ్వు ఓన్కే పోతు
ఏ పోతున్నా మాట్లాడుతుండు.
తాగి తాగినంత మాత్రం రా.
ఓన్కే అన్నా తీస్తావు
నువ్వు ఆగ్రా పైన మాట్లాడుతున్నా, నువ్వు పక్క జన మాట్లాడతా, నువ్వేం రాకు మధ్యలో, ఏం పిక్తారో చూస్తా.
అన్నా పీకడానికి నీకేం లేవు కూడా, అర్థమైందా?
ఇగో ఇగో ఇవే. ఏ పోనీవా.
దెబ్బలు తిన కుట్టిగా బట్టలు చింపుకొని పోతావు వీడికి వెళ్ళి, సీదా చెప్తున్నా.
సరే పోనీ పో. అరే అరే ఆ కెమెరా తీసి ఈడ పెట్టు. సరే పోరి, మా పనులు మాకు చేసుకొని పోరు.
మేము చేసుకుంటాం పో. బండి తీసా మేము చేసుకుంటాం పో.
పో ఇప్పుడు చెప్తున్నా
ఓ భయ్యా చెప్పినాం కదా భయ్యా, పోరాదు.
అయిపోయింది కదా.
గలీజ్ ఉంటది.
నేను బయటోని గుద్దలకి నువ్వే కదా స్విచ్ ఆఫ్
అరే
అరే చక్కగా మాట్లాడు.
చేసినావు.
మాట్లాడు, మంచిగా
అరే ఏమన్నా ఏం మాటలు మాట్లాడుతుండు?
అరే అవు బై, నేను పోతున్నా, ఎవరు ఆఫ్ చేసిర్రు నాది కా- బండి స్విచ్?
మాట్లాడరా బాబు.
సరే అరే ఆన్ చేసిర్రా బే, చేయనికి రాదేమో.
దా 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 దా.
ఆన్ చేసిర్రు
నువ్వెందుకు చేస్తావు?
ఎవరు చేయాలా?
ఎవరు ఆఫ్ చేసిరో వాళ్ళు చేయాలి.
చెయ్యరు వాళ్ళు.
చెయ్యరు చెయ్యరు
ఏం చేస్తావు?
అరే నీకు ఏందిరా బాయ్ దెబ్బలు తినాలని ఉందా ఏంది?
చెయ్యరు.
ఏం చేద్దాం అనుకుంటున్నావు నువ్వు?
దెబ్బల దెబ్బలంటే కొడతావా?
ఆ? మళ్ళీ అదే
కొడతావా?
చంపేస్తారా నా గుళ్ళో చెప్తున్నా ఓయిడికి
అవుతారు,
కొడతావా?
గమ్మునా అన్నా
అదే అవుతుంది ఇప్పుడు, అదే అవుతుంది.
కొడతావా? కొట్టయితే చూడు నువ్వు ఏమవుతుందో,
చంపేస్తారా నాయన, తీసుకోవరా నాయన,
ఏమన్నా అంటే నలుగురు అంటున్నావు. ఇగో
కొట్టయితే చూడు ఏమవుతుందో.
బాగుండు పో
తీసుకోవు
ఇందాక అనుకో పిలుస్తా అన్నావు కదా, పిలుచుకొని రా, మాట్లాడుకో సరేనా?
ఆ, ఆ. నువ్వెందుకు, నేను సరిపోతాను మాట్లాడు. ఏం మాట్లాడతావు?
అరే పో అన్నా, పో
అరే ఏం మాట్లాడు?
అరే పోనా మరి, ఎన్నిసార్లు చెప్పాలి?
అరే
ఆడు చేతులు చేతులు లేపుతుండు,
మాట్లాడుతున్నా లేపుతారు
వెనకకు జరుగు, వెనకకు జరుగు.
అరే గడ్డ బిడ్డ నీ గుడాలా
ఆడు చేతులు లేపుతుండు,
మీద మీదకి రావద్దు ఈడ,
లేపుతారు.
ఆడు చేతులు లేపుతుండు.
ఈడ మీద మీదకి రావద్దు, మీద మీదకి రావద్దు.
అన్ గుద్ద అంత అంతుందారా నీకు?
ఉంది సప్పుడాక పో ఇడికెళ్ళి.
ఇగో నేను ఒక ఏ ఆగు, నేనేమంటున్నా ఇను, తాగున్నావు, అది ఒక్కో దెబ్బ ఒక్కో దాగల ఒకటి పడ్డది అనుకో,
అరే చూడన్నా మరి, అరే అప్పటి నుంచి సతాయిస్తుండు.
అదే చెప్తున్నా మళ్ళీ నేను కూడా నేను కూడా అదే చెప్తున్నా.
గలీజ్ ఉంటుంది, గలీజ్ ఉంటుంది. మాకేం కాదు, నీకు అయితే తాగున్నావు నువ్వు.
ఏం పేరు నీ పేరు? ఏం పేరు? ఏం పేరు నీ పేరు?
ఇమ్రాన్ నా పేరు, ఇమ్రాన్.
ఇమ్రాన్. ఆ.
ఓ ఏడన్నా చెప్పుకోపో.
ఆ, ఎందుకు చెప్పుకోవాలి నీ పేరు? అంత పెద్ద
మళ్ళా ఎందుకు
మరి ఎందుకు అడిగినావు పేరు?
తోపా నువ్వు?
ఎందుకు అడిగినావు?
అడుగుతున్నావు? ఎందుకు అడుగుతున్నావు?
అడిగినా ఏం పేరు అని అడిగినా, మాట్లాడనీకి అడిగినా, మాట్లాడదామని అడిగినా.
ఎందుకు అడుగుతున్నావు? ఎందుకు ఏం మాట చెప్పు, మాట్లాడు, మాట్లాడు,
అరే మాట్లాడదానికి ఇంటలో మాట్లాడంటే
చెప్పు.
అప్పటి నుంచి పేరుతో
నేను ఏమన్నా
సరే ఆగు. అరే ఆ ఊరు ఏంది?
మాట్లాడుతున్నావు అన్నా?
వాళ్ళని పంపించేసి నేను మాట్లాడతా.
ఏమన్నా
పోర్రా మీరు, పోర్రి ఆడ పోర్రి. సరే ఆడ పోర్రి.
ఏమో చేస్తాడు
ఏం మాట్లాడతావు చెప్పు, చెప్పు.
పెద్ద ముచ్చట్లు మాట్లాడకు, ఉట్టిగా దెబ్బలు తిని పోతావు ఇడికెళ్ళి.
వాళ్ళు అట్లనే మాట్లాడతారు మళ్ళీ మనతో. అట్లా మాట్లాడితే అట్లా మాట్లాడతారు వాళ్ళు.
ఆ, నేను చక్కగా మాట్లాడుతున్నా.
నువ్వు చక్కగా మాట్లాడు మళ్ళా. నువ్వు నువ్వు తాగి నువ్వు తిట్టేస్తున్నావు, నేను ఒక మాట కూడా తిట్టలేను.
ఏయ్ బండి చేరుపురా బాయ్. అరే బండి చేరుపురా బాయ్, బండి చేరుపు.
అన్నా నువ్వు ఆడి ఇజ్జత్ ఇచ్చినావు అనుకో,
ఇమ్రాన్,
ఏయ్
ఇజ్జత్ వస్తుంది నీకు.
ఇమ్రాన్ ఆగా
అరే ఈడ మాట్లాడలేదు బండిది.
ఏ అది తీసే, బండి తీసే.
అన్నా నాకు మీ ఇద్దరితో సంబంధం లేదు ఇమ్రాన్, గమ్మునుండు, ఇద్దరు అవసరం లేదు.
ఆగా ఆగా.
అరే నువ్వు బండిది, ఈడ ఎవ్వడు కనిపించొద్దు ఐదు నిమిషాల. తీరా బాయ్ చెప్తే తినిపిస్తలే.
ఈయనే నిలబడతా,
అరే దానా వెళ్ళిపోతుంది దానా.
ఏ
అన్నా ఈ కావరం పట్టిన మాటలు
ఈయనే నిలబడతా,
అరే ఆగు, వద్దు ఆగు.
మాట్లాడకు,
ఈయనే నిలబడతా.
అరే గంగు,
పకర్ మాటలు మస్తు వస్తాయి
మరి
ఏ
మాకు అన్నా,
కనిపించొద్దని మాట్లాడుతున్నావు,
అరే వాళ్ళు తాగున్నారు.
మస్తు వస్తాయి అన్న పకర్ మాటలు, పకర్ మాటలు మస్తు వస్తాయి.
మరి కనిపించొద్దని మాట్లాడుతున్నావు, మరి కనిపించొద్దని ఎందుకు మాట్లాడుతున్నావు
ఇజ్జత్ ఇస్తున్నాం, ఇజ్జత్ ఇస్తున్నప్పుడు ఇజ్జత్ తీసుకో బాయ్, నువ్వు ఇజ్జత్ ఇస్తున్నప్పుడు తీసుకో.
అరే అయిపోయింది కదా అన్న, వెళ్ళిపో. రెండు నిమిషాలు కాలే,
నువ్వు?
ఏ తీరా బాయ్ తీ బండి.
ఆగురా, లే తీసే బండి పో.
ఐదు నిమిషాలు అవునా వెళ్ళిపో.
నీ కూడా మాట్లాడుతున్నావు కదా, నువ్వు మధ్యలో వచ్చి మాట్లాడుతున్నావా?
అరే నువ్వు తీయన్నా, నువ్వు తీ, నువ్వు తీ.
అన్నా నీతో మాట్లాడలే, పోయిందిగా వెళ్ళిపో, ఇజ్జత్ లేదు మాకు, ఇజ్జత్ లేని వాళ్ళం మేము పో.
ఆడనే నీ ఇజ్జత్ పోయింది. ఆ, నువ్వు పక్క జరుగు, నేను బచ్చాలతో మాట్లాడా? ఆయనతో మాట్లాడుతున్నా
మేము అవసరమే లేదురా పీకుడాలతో మాట్లాడు చాలా పో.
నీకు నీకు బచ్చగాలే ఎక్కువ ఈడ, నీకు ఈడ బచ్చగాలే ఎక్కువ, పెద్దోళ్ళ దగ్గర రాకు నువ్వు.
అరే ఓని, అరే పో పోనీ, అది పెద్ద గుట్లాట అవుతుంది.
ఎవరో
అర్థమవుతుందా? నీకు బచ్చగాలే ఎక్కువ ఈడ.
రేపు పొద్దున మాట్లాడదాం. రేపు పొద్దున నువ్వే గెలుకున్నావు చీరా, నేను గుళ్ళే చెప్తున్నా. నేను ఇప్పుడు కూడా మంచిగానే మాట్లాడుతున్నా.
ఆ పీకుడాడేమో మళ్ళా అంతగానం.
నువ్వు నువ్వు అది చేసుకున్నావు. అరే ఓ నీరువా,
అరే
బచ్చగాడంట బచ్చగాడు,
తాగున్నాక ఏం
బచ్చగించాడు
నువ్వేంది మళ్ళా,
మాట్లాడతారు చెప్పు.
మాట్లాడుతున్నానా భయా?
నువ్వేంది బాయ్, నువ్వేంది చెప్పు.
ఇంకో ఒక్క నిమిషం
నేను మూతవారి, నేను మూతవారి.
మంచి మంచి మూత వాళ్ళు పోవానా ఇడికే
సరే నువ్వు ఏడుంటావు నాకు ఒకటి చెప్పు.
ఇట్లాంటి
ఏడుంటావు ఎవరికైనా ఫోన్ చేయి. ఏడుంటారు?
మూతవారీలు ఉంటాడంట గలీలా.
ఏడుంటావు?
కాకా
ఆ గల్లీలో చూపించుకోవాలి.
హైదరాబాద్ కాదు భయ, ఏడుంటావు అదే అడుగు. చక్కగా మాట్లాడు, మీరు ఉల్టా పల్టా ఎందుకు మాట్లాడుతారు?
అది అది కాదు, ఏడుంటావు అంటే ఏడుంటావు అంటే అంటే మీరు అంత పెద్ద తోపులా గల్లీకు గల్లీకొకరు ఉన్నారా మీకు?
అరే మేము మా గురించి
మరి మాట్లాడకపోయి నువ్వు ఆయనతో మాట్లాడుతున్నాను కదా.
ఇజ్జత్ మా దగ్గరికి ఇజ్జత్ వస్తుంది,
నేను అప్పటి నుంచి ఇజ్జత్తోనే మాట్లాడుతున్నా.
నువ్వు చెడ్డ మాటలు
అప్పుడు మాట్లాడినా అప్పుడు మాట్లాడినా అప్పుడు మాట్లాడినా ఇప్పుడు కరెక్ట్ గా మాట్లాడుతున్నా మాట్లాడుతున్నా మళ్ళా నేను ఏం అడిగినా ఏం అడిగినా నీ పేరు పేరు అని అడిగినా.
ఇప్పుడు కరెక్టే మాట్లాడుతున్నా. ఇమ్రాన్ నా పేరు.
ఇమ్రాన్ అన్నావు కదా?
ఇమ్రాన్.
అయిపోయింది కదా?
అయిపోయింది పో పో.
ఇంకేమైనా ఉన్నాయా?
ఇంకా ఇంకా ఏమైనా అంటే
ఇంకా ఆధార్ కార్డ్ నంబర్ అవన్నీ జాతకం చెప్తాడేమో కాకా.
అరే ఏం చేద్దామని వచ్చారు మీరు? ఎందుకు ఇంత గెలుపుకుంటారు? అర్థమవుతలేదు.
పనికి మా పని ఖరాబ్ చేసుకొని అన్ని ఖరాబ్ చేసుకొని నువ్వు చేసుకున్నావు. సరే అరే ఎవరికైనా పిలవాలంటే పిలుచుకో. వాచ్ తీపోయింది, ఆ వాచ్ ఉంది అది తీసుకోరు పోరి. దా ఇటు వచ్చి అరే,
మేము
వెళ్ళిపోతాం.
మేమా?
ఆ, ఏయ్, ఇగో, నువ్వు ఇంత మర్యాద ఇచ్చి అన్ని
ఇవే పెద్ద మాట.
నేను పోతా అంటున్నా.
చేసి నీకు ఏం చెప్పాలా?
నేను పోతా.
నేను పో అంటున్నావు.
నేను
అరే కట్టప్ప, అరే
నేను మాట్లాడుతున్నాను కదా.
ఆగు
నువ్వు గల్లీ నేను మాట్లాడుతున్నా, నువ్వు గల్లీ
వదులుతావు నువ్వు గల్లు నువ్వు మళ్ళా మీదికి ఎందుకు పోతున్నావు?
నువ్వు గల్లీ నా బండి ఎందుకు ముట్టిండు?
నువ్వు మీదికి ఓవర్.
అరే బండి తీరా బాయ్, బండి ముట్టురా,
బండి అయిపోయేదానికి ఎందుకన్నా?
పో, పో.
అరే తీయనా తీయనా బండి తీయనా.
బండి ఎవరు ముట్టకండి, మీరు
సరే ముట్టరు, తీ జరుగు. బంగారం పెట్టిండు బండ్లా కాకా. తీ, తీ, అన్నా అన్నా పో అన్నా.
రాగా నువ్వు కూడా అంతే
దగ్గర ఉన్నావు, ఇంకెవరి దగ్గర ఉన్నట్లు చేస్తున్నాడు నాయన. బండి తీవా ఫస్ట్ ఇటుకెళ్ళి.
రోడ్ల మీద తిరుగుతోళ్ళకు ఈ బండ్ల విలువలు అర్థం కావు.
నువ్వే చెప్పినావు కదా, బండ్లు
నీ దగ్గర ఆ బండి ఉండి నువ్వు అట్లా మాట్లాడుతున్నావు, మళ్ళా నా గురించి తెలియదేమో అనుకుంటారా భయ్? పో.
అరే చక్కగా నించో నా ముందు ఊక్కుంటా మాట్లాడకు, చక్కగా నించో ఫస్ట్.
ఇర్ఫాన్ రాబోయ్ అది. ఈ అమ్మ ఎప్పుడు చూడలే ఇర్ఫాన్ అని సైకిల్ లేకుంది.
పోనీ దా. అరే పోనీ మళ్ళా పో, అరే పో.
సైకిల్
ఆ, దా. అరే నువ్వు ఏం
మంచి మంచి బండ్లు ఎక్కినా ఓ తమ్ముడు.
సైకిల్ ఎక్కితే గుర్రమ్మ సైకిల్
మంచిగా అంటున్నా, బ్రో అంటున్నా. బాబు.
మా పెద్ద పెద్ద గుర్రాలు ఉన్నాయి మా కాడ కూడా.
వెళ్ళిపో రెండు
ఎక్కితే కనిపించవు, గాలికి ఎగిరిపోతావు సీదా.
ఎంతకి అవుట్ అయినా గుర్రం ఉంది, ఎక్కించుకో ఫస్ట్.
పో ఎక్కు, గుర్రం అంట సైకిల్ అంటే ఎక్కు ఎక్కు అన్న సైకిల్ ఎక్కు.
పోనీ అరే పోనీ పోనీ
పోతాం పో.
అరే ఓ భయ్యా.
అరే,
అరే ఉర్రద్దు. అరే మంచిగానే పోమని చెప్తున్నాను కదా భయ్యా. అరే మంచిగా పోమంటుంటే ఎంత అరే, పోయేటప్పుడు పెద్ద మాటలు మాట్లాడతాడేమో నా ఉర్రకు ఇర్రకు అని.
పోతుంటే మళ్ళీ
అన్నా, పోనీ అన్నా.
నీకు కావాలని గుద్ద- నువ్వు గెలికించుకొని నీకు అది చేయాలని ఉంది, నీకు బైక్ చేసుకోవాలని ఉంది, నీకు నీకు బాగా అది ఉంది, నీకు కొట్లాడే షోకు.
ఆ, పో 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 పో.
అన్నా పోనీ అన్న ప్లీజ్ సారీ.
అరే సా- పోనీ అన్న సారీ, ఇంగో మేము చెప్తున్నాం కదా సారీ. ఓరి
పో రేపు పేరైతే గుర్తుంది. అరే పొద్దున మాట్లాడదాం పో.
He's a freaking badass man.
అరే లేని పంచాయతీ
మూడంతా ఖరాబ్ చేసిరేమో వీళ్ళు.
ఏ తాగుర్రాలు పాపం.
మీరేమో వాడిని చూస్తలేరు, మీరేమో వాడిని కొట్టేస్తురు.
అరే వాళ్ళు చూడు
అరే తాగున్నాడు రా, అర్థమైపోయిందిరా, కొట్ట పడిపోతుండ్రా.
ఎవరికైనా మర్యాద ఇచ్చి నేర్చుకోవాలి.
నువ్వు మళ్ళా చేసి మళ్ళా అరే అరే తాగుండేటోళ్ళతో మనం పెట్టుకోవద్దు, అర్థమైందా?
అరే వాడు నీకు మర్యాద ఇస్తుండా అనే పెద్ద పెద్ద ముచ్చట్లు మాట్లాడుతున్నాడు. అన్న మనం ఏమన్నా అన్న
కుసుమని ఒకటి అయింది అనుకో, అది వేరే వేరే పోతుంది, నీకు అర్థమైతలేదు.
అరే అన్న అన్న అని మాట్లాడుతుండే వింటలేడు.
నీ నీ దాంట్లో నువ్వు ఉండాలా, నీ దాంట్లో నువ్వు ఉండాలా.
నువ్వు ఆడ బండి గిండి అది అరే ఏందన్నా ఈడు మళ్ళా కావాలని
అన్న అన్న అని మాట్లాడుతుంటుండా అన్న.
అరే
కాకపోతే.
అన్న వాడిని ఎత్తి వలగొట్టేస్తాను నాకు
ఆగు, ఆగు, ఏ, ఆగు, ఆగు,
సరే
పీటర్ కావాలని
ఆగు.
పో పో పో,
చెప్తున్నా
అన్న ఏమైంది?
సరే పో. అరే ఆడికి తీసి ఈడ పెట్టరా కెమెరాది.
ఆన్ చేయి, ఆన్ చేయి, ఆన్ చేయి, ఆన్ చేయి.
అరే అది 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 లేపు, అరే లేపు, అది లేపు, ఈడ పెట్టుకో.
అన్న వాడు ఏందన్నా అంది.
అరే ఇటు తిప్పుకో కెమెరా, ఇటు తిప్పుకో. వదిలేరువా, ఏం చేస్తారు చెప్పు. అరే ఇది పట్టు. అరే నీకు ఒకసారి చెప్తే అర్థమైతలేదు. అరా ఏంద్రా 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 నీ?
హలో హలో
అరే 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 ప్రాంక్
కట్టెలు తీసుకొని కొడుతుడు.
అరే మరి నాకు తెలిసిన వాళ్ళు రా వాళ్ళు.
తెలిసిన వాళ్ళు ఇట్లా కొడతారా అన్న ఇక్కడ చూడు గుండె మీద.
ఏం ఏం తెలిసిన వాళ్ళనా?
అరే పోవన్నా నువ్వు గుండె మీద చూడు ఎంత కొట్టినాడు.
కాదు టిక్ టాక్ టిక్ టాక్ ఫ్రెండ్.
ఏమన్నా
సో అమ్మా
మేము మిమ్మల్ని ఇంత కొట్టినా మేమేం కొట్టుకున్నా చూసిరా?
అరే నేను మేము మేము కొట్టుకుంటుంది మీరు చూసిరా ఏడన్నా?
అరే మీరు గమ్మునుండ్రు, మీరు కొట్టుకోరి.
అర్థం కాలే. మేము కొట్టుకుంటుంటే ఫస్ట్ కొట్టుకుంటున్నా కదా.
అరే అది చేసేది చేసేది
సో గైస్ మనోడు నాకు టిక్ టాక్ నుంచి పరిచయం. దాని తర్వాత మనోడు కొన్ని రోజులు అంటే బెంగళూరులో ఏమో షూట్ ఉండే,
నైన్టీ దానికి
కట్టప్ప అని డేంజర్ కొట్టేసి
కొడుతుండు ఆయన గుండె మీద.
పాపం.
ఎంత గీసుకా గుండంత గుండంత గీసుకో.
Sorry bro, sorry sorry.
కొట్ట కొట్ట
సో సో గైస్ అట్లా పరిచయం అనమాట. నెక్స్ట్ లెవెల్ వీడియో అయిపోయింది. అమ్మా అది కాదు, వీళ్ళు ఒక్కడు ఫోకస్ చేస్తలేరు. నేను నాకు అంత కోపం వచ్చి నేను కొడతలేను.
అయినా కూడా నిన్నేమంటలేడు.
ఆండే ఆండే పట్టాలా, ఆండే పట్టాలా.
మేమే మాకేం తెలుసా అది?
నేనే చెప్పినా నాకే తిట్టు, నువ్వు నాతోనే మాట్లాడు అని.
కొట్టుడు మా కొట్టు అని చెప్పినావా? సైకోవాడు అది లేపుతున్నాడు గుండు మీద.
లేపేస్తున్నారా?
సో గైస్ చలో రైట్, బాయ్ బాయ్.